ఫిబ్రవరి పద్నాలుగు గో ప్రేమికుల రోజు. రెండు సంవత్సరాల క్రితము కేంద్ర ప్రభుత్వము గో ప్రేమికుల రోజును ఫిబ్రవరి పద్నాలుగు ఫిబ్ర గో ప్రేమికుల రోజుగా ప్రకటించడం జరిగింది. తర్వాత రోజు కొన్ని కారణాల వల్ల ఆ ఆర్డర్ను మళ్ళా వెనక్కి తీసుకోవడం జరిగింది యానిమల్ హస్బెండరీ బోర్డు వాళ్ళు. కానీ గోభక్తులందరూ కూడా ఈ గో ప్రేమికుల రోజు ఖచ్చితంగా జరుపుకుంటున్నాము. ఫిబ్రవరి పద్నాలుగు ప్రతి ఆవును మీ మీ ప్రాంతాల్లో ఉన్న ఆవుల దగ్గరికి, గోశాల దగ్గరికి వెళ్ళి గోవును మీరు హగ్ చేసుకున్నట్టయితే మీ మానసిక రుగ్మతలన్నీ వెళ్ళిపోతాయి. ఈరోజు అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో కూడా కౌ కడ్లింగ్ పేరుతోని ఒక గోవును పది నిమిషాలు పట్టుకున్నట్టయితే ఆ గోవు మన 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 మనసులో హ్యాపీ హార్మో హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. చూడండి, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు కలిసినట్టయితే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. అలా ప్రతి ఒక్కరూ రేపు గోశాలకు వెళ్ళి మీ కుటుంబ సభ్యులతో సహా ఈ గోవులను ప్రేమ చేయండి. గో ప్రేమికులను చేసుకుందాం. మనందరి బాధ్యత ఈ గోవులను రక్షించుకోవడం. అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేను బాలకృష్ణ గురుస్వామి కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ ఉన్నాం. మీ అందరితో యువతకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తల్లిదండ్రులను బాధ పెట్టి, మన కుటుంబ సభ్యులను బాధ పెట్టి ఎటువంటి మీరు ప్రేమికుల రోజు పేరుతోని మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోకండి. ఎవరైనా మెచ్యూర్ అయిన పర్సన్స్ ఉంటే మీరు మీరు ఆ సమాజంలో అలాంటి విషయాలు ఆలోచించండి. కానీ ఈ గోవును ప్రేమిద్దాం, గో ప్రేమికుల రోజు జరుపుకుందాం. భారత్ మాతాకి జై, గో మాతాకి జై. మీ బాలకృష్ణ గురుస్వామి. చూడండి, ఈ గోమాత ఎంత ప్రేమగా మన దేశీవాలి గోవులు ఎంత ప్రేమగా ఆప్యాయంగా మనల్ని ఆలింగనం చేసుకుంటున్నాయో. గో ఆలింగన దినోత్సవం. Save cow, save earth. Bharat మాతాకి.